శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాలు ఐదో రోజుకు చేరుకుంది. ఐదో రోజు సాయంత్రం స్వామివారి వాహన సేవలో అతి ప్రధాన ఘట్టమైనటువంటి గరుడ వాహన సేవను నిర్వహించేందుకు టీటీడీ ఏర్పాట్లు చేస్తుంది. గరుడ వాహన సేవను తిలకించేందుకు ఇప్పటికే తిరుమలకు భక్తులు క్యూ కట్టారు. దీంతో మాడవీధుల్లో ఉన్నటువంటి గ్యాలరీలన్నీ కూడా పూర్తిగా నిండిపోయి అటు తర్వాత అవుటర్ ఉన్నటువంటి క్యూ లైన్ల వద్ద కూడా పూర్తి స్థాయిలో భక్తులు కొనసాగుతున్నటువంటి పరిస్థితి. దీంతో తిరుమలలో భక్తులకు అందుతున్నటువంటి సౌకర్యాలను ప్రత్యక్షంగా పరిశీలించేటటువంటి ప్రయత్నం చేశారు టీటీడీఓ అనిల్ కుమార్ సింఘాల్. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఇప్పుడు గ్యాలరీలో వెళ్ళి పరిశీలన జరిపారు, అక్కడ ఉన్నటువంటి ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
ఓం నమో వెంకటేశాయ. చాలా మంది భక్తులతో నేను ఇంటరాక్ట్ అయ్యాను. అందరూ కూడా 100కి 100% ఏదైతే టీటీడీ ఒక ప్రణాళిక సిద్ధం చేసిందో, ఉదయం 6 గంటల నుంచి అల్పాహారం నుంచి మొదలు పెట్టుకొని మజ్జిగ, బిస్కెట్స్, పాలు ఇవన్నీ ఏదైతే మెన్యూ ప్రకారం మనం టైంని షెడ్యూల్ని బట్టి ఏదైతే ఏర్పాటు చేసుకున్నాం అది 100కి 100% అందుతున్నాయి అనేది అందరూ భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా ఒకరిద్దరికి ఆరోగ్యపరమైన ఇబ్బంది ఉన్నా నా ముందే వారందరూ కూడా వచ్చి ఎవరైతే మేము మెడికల్ పారామెడికల్ స్టాఫ్కి ఇక్కడ డ్యూటీస్ ఇచ్చామో వాళ్ళని సంప్రదించుకొని మెడిసిన్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. మొత్తానికి అంటే దాదాపు 1,70,000 నుంచి 1,80,000 మంది ఎవరైతే భక్తులు ఉదయం నుండి వేచి ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు ఉదయం వాహన సేవకి వచ్చేటప్పుడు గమనించాం, అప్పటికే మాడ గ్యాలరీ అన్ని కూడా ఫుల్ ఉన్నాయి. ఆ వాహన సేవ అయ్యాక కూడా మొత్తం రౌండ్స్ ఇవన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఎక్కువ మంది భక్తులు ఈ మాడా స్ట్రీట్స్ వదిలి బయటికి వెళ్ళలేదు, చాలా తక్కువ మంది బయటికి వెళ్ళారు మార్నింగ్ వాహన సేవ అయ్యాక. అందరూ కూడా అప్పటి నుంచి వేచి ఉన్నారు కాబట్టి అందరి కోసం సంతృప్తికరంగా మనం ఏర్పాట్లు చేసుకున్నాం. పర్టికులర్గా అంటే దాదాపు లాస్ట్ 4 రోజుల నుంచి కూడా చూస్తున్నాం. ఏదైతే మనం సాంస్కృతిక బృందాలు ఇక్కడ ఏర్పాటు చేశాము, దాదాపు 28 రాష్ట్రాల నుంచి 298 సాంస్కృతిక బృందాలు ఈసారి వచ్చాయి. ఇవాళ 20 రాష్ట్రాల నుంచి 37 బృందాలు ఇవన్నీ కూడా ప్రదర్శనలు ఇవ్వబోతున్నాయి. అవన్నీ కూడా భక్తుల్ని బాగా ఆకట్టుకుంటున్నాయి. అందరూ కూడా చేసినటువంటి ఏర్పాట్లను సంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా తిరుమలలో ఉన్నటువంటి విద్యుత్ దీపాలంకరణ కానీ పుష్పాలంకరణ కానీ ఇవన్నీ కూడా బ్రహ్మాండంగా అని చెప్పేసి అందరూ భక్తులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా శ్రీవారి సేవకులు, చాలా మంది శ్రీవారి సేవకులు బాగా చిత్తశుద్ధితో వస్తున్నటువంటి భక్తులందరికీ సేవలు అందిస్తున్నారు. వారు అందించినటువంటి సేవల మీద కూడా భక్తులు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇంకొక వైపు ఎంతో మంది సెక్యూరిటీ అండ్ విజిలెన్స్ స్టాఫ్ జిల్లా పోలీసు సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ ఆధ్వర్యంలో, అదేవిధంగా సిఎస్ గారి ఆధ్వర్యంలో రాత్రి పగలు తేడా లేకుండా పనిచేసుకుంటున్నారు. వారందరినీ కూడా నేను ఈ సందర్భంగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఎందుకంటే ఇంతమంది భక్తులు మాడా స్ట్రీట్స్లో అదేవిధంగా బయట ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళు కంటిన్యూస్గా మానిటరింగ్ చేసుకుంటూ వస్తున్నటువంటి CCTV camera feed, 3000 CCTV camera feed data analytics ద్వారా మానిటరింగ్ చేసుకుంటూ, వెహికల్ పార్కింగ్స్లో ఉన్నటువంటి ప్లేసెస్ అంతా కూడా మానిటరింగ్ చేసుకుంటూ, మామూలుగా అందరూ గమనించి ఉంటారు. గరుడ సేవ నాడు ఉదయమే మనం 4 వీలర్స్ని తిరుపతిలో ఆపేసేటువంటి పరిస్థితి అంతకుముందు ఉంటే, ఈసారి మనం నంబర్ ప్లేట్ రికగ్నిషన్ సిస్టమ్ ద్వారా కరెక్ట్గా ఎన్ని వెహికల్స్ కొండపైన ఉన్నాయి అనేది ఎస్టిమేట్ చేయగలుగుతున్నాం. కాబట్టి మనం ఇప్పుడే ఒక అర్ధ గంట ముందే ఇప్పుడు పార్కింగ్ ప్లేసెస్ అన్ని కూడా ఫుల్ అయినాయి కాబట్టి ఇప్పుడు మనం తిరుపతి అలిపిరి దగ్గర వెహికల్ పార్కింగ్ లాట్స్కి డైవర్ట్ చేయడం ప్రారంభించాం. కానీ అర్లీ మార్నింగ్ ఈ సంవత్సరం ప్రారంభించలేదు కాబట్టి భక్తులు అందరూ కూడా హ్యాపీగా పైకి రాగలిగేటువంటి పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఏపీఎస్ఆర్టీసీ కూడా దాదాపు 3100 ట్రిప్స్ వేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఎక్కడ కూడా భక్తులకి మూవ్మెంట్, అదేవిధంగా వాహన సేవ తిలికేటువంటి కార్యక్రమంలో, అదేవిధంగా మూలవార్ల దర్శనంలో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా అన్ని కూడా సాఫీగా జరుగుతున్నాయని నేను భావిస్తాను.
ఇప్పటికైతే మాడవీధుల్లో ఉన్న గ్యాలరీలు నిండిపోయాయి, వెలుపల భక్తులైతే వేచి ఉన్న పరిస్థితి ఉంది. వారికి దర్శన భాగ్యం కల్పించడానికి ఎలాంటి ఏర్పాట్లు?
2 సంవత్సరాల నుంచి 4 మాడ వీధి మూలాల్లో కూడా వాహనము 45 నిమిషాల పాటు అక్కడ ఉంచుకొని బయట ఎవరైతే భక్తులు ఉండిపోతున్నారో, మాడా స్ట్రీట్స్లో ప్రవేశించలేకపోతున్నారు, వాళ్ళందరి కోసం మనం 4 మాడ మూలాల్లో కూడా వాళ్ళని మాడా స్ట్రీట్స్లోకి తీసుకువచ్చి క్యూ లైన్స్ ద్వారా దాదాపు 16,000 మందికి గత సంవత్సరం మనం దర్శనం చేయించగలిగాం. అయితే ఈ సంవత్సరం బయట ఉన్నటువంటి హోల్డింగ్ ఏరియాస్ ఇంకా బాగా ప్లాన్ చేశాం. పర్సనల్గా ఎస్పీ గారు, సివిఎస్ఓ గారు, అడిషనల్ గారు ఇన్స్పెక్షన్స్ చేసి ఎక్కడెక్కడైతే భక్తులు కూర్చునే అవకాశం ఉంది, ఫుడ్, వాటరు, శానిటేషన్ ఇవన్నీ కూడా ఏర్పాట్లు ఉన్నాయి, అటువంటి ఏరియాస్లో హోల్డింగ్ ఏరియా పెట్టుకొని ఎల్ఎన్టీ క్రియేట్ చేసినటువంటి ఫెసిలిటీస్ ద్వారా ఎగ్జాక్ట్ హెడ్ కౌంట్, అంటే ఎంతమందికి అయితే మనం 45 నిమిషాల్లో దర్శనం చేయించగలుగుతామో అంతమందిని ఆ హోల్డింగ్ ఏరియాలో ఉంచుకొని వారికి కావాల్సిన సేవలన్నీ అందిస్తూ సాయంత్రం వాళ్ళకి కూడా స్వామివారి దర్శనం అవకాశం కల్పించబోతుంది.
ఇది మొత్తంగా కూడా శ్రీవారి వార్షిక బ్రహ్మోత్సవాల సందర్భంగా దాదాపు 2.5 లక్షల మంది వరకు కూడా భక్తులకు స్వామివారి వాహన సేవను ప్రత్యక్షంగా తిలకించేలా ఏర్పాట్లు చేశాం. మరోవైపు మాడవీధిలో వేచి ఉన్నటువంటి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేశాం. వారి నుంచి వస్తున్నటువంటి ఫీడ్బ్యాక్ కూడా 100% అంటే 100కి 100% సంతృప్తికరంగా ఉన్నట్టు కూడా టీటీడీ ఈవో అనిల్ కుమార్ సింఘాల్ పేర్కొంటున్నారు. ఇది తిరుమలలో ప్రస్తుతం జరుగుతున్నటువంటి తాజా పరిణామాలు. కెమెరా పర్సన్ శ్రావంతో మోహన్ ప్రసాద్, ఎన్టీవీ తిరుమల నుంచి.